అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము కామ్యమైన మంత్రాలు, కామ్య మంత్రాలు అంటారనమాట. అంటే ఏదైనా ఒక పర్టిక్యులర్గా ఒక క్రియ కోసం, ఏదైనా ఒక పని కోసం మనము మంత్రశాస్త్రాన్ని ఆశ్రయిస్తే, ఆ మంత్రము మనం స్వీకరించి సాధన చేస్తే, ఆ సాధన చేసిన తర్వాత మనకు ఫలితాలు వస్తే దీన్ని కామ్యమైన మంత్ర విధానము అంటారనమాట. అంటే పర్టిక్యులర్గా ఒకటే పని కోసం. ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అంటే ఉదాహరణకు దిష్టి మంత్రాలు ఉంటాయి, తర్వాత పాము మంత్రాలు, తేలు మంత్రాలు, ఇట్లా విషము హరించే మంత్రాలు ఉంటాయి అన్నమాట. ఇవి అన్నిటికి కాకుండా ఆ కార్యక్రమాల కోసమే, కామ్యాల కోసమే వాడుతుంటారు. కొంతమంది వచ్చేసి వ్యాపారం కోసమే, కొంతమంది వచ్చేసి ధనాకర్షణకి, కొంతమంది ఏమో జన ఆకర్షణకి, ఇట్లా ఒక్కొక్క పని కోసం వాడే వాటిని అన్నిటిని కూడా కామ్య మంత్రాలు అంటారు. ఈ మంత్రాలు ఆ గురుదేవులు ఆ బీజాలను సిద్ధి చేసుకొని, ఆ సిద్ధి చేసుకున్న బీజాలను సంపుటీకరణ చేసి మీకు ఇస్తే, మీ దగ్గర కూడా అంతకు ముందే సాధన చేసిన తపోశక్తి ఉంటే తొందరగా ఫలిస్తాయి, లేదంటే కొంచెం నిదానంగా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఈ సర్పదోషాలే కావచ్చు, గ్రహ దోషాలే కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో కిందికి వస్తాయి. మొత్తం ఉన్న కాడికి జీవుడికి ఎలాంటి ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి మంత్రశాస్త్రం ఏర్పాటు చేసినవే ఈ కామ్య మంత్రాలు. గణనీయంగా ఉన్నాయి, కానీ పుస్తకంలో చూసి చేస్తే ఫలితాలు పూర్తి స్థాయిలో రావు, శూన్యం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అది ఎవరు రాశారు, వాళ్ళ గురు పరంపర ఏమిది, ఆయన ఆ మంత్ర బీజాలను దర్శించాడా, ఇది ప్రపంచానికి ఇవ్వడానికి ఆయనకు గురు పరంపర నుంచి అనుమతి ఉందా లేదా, ఇవన్నీ కూడా ప్రధానమైనవి గుర్తుపెట్టుకోండి. రావచ్చు, ఒక పది పుస్తకాలు మీరు చదివితే మీరు కూడా ఒక పుస్తకం రాసేసి మీ పేరు కింద రాసుకోవచ్చు. కానీ ఎవరైనా పలానా వాళ్ళు మేము పుస్తకం చదివి మేము చేస్తున్నాము అంటే వాళ్ళ నుంచి కర్మ కూడా మీరు బాధ్యులు అవుతారు. ఒక మంత్రం మనం, ఒక నామం మనం చెప్తున్నామంటే వాళ్ళకు శుభాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అంటే వాళ్ళ కర్మలు గురువు మీదకి వస్తాయి. గురువు ఆ లక్ష అశుభాలను మింగి కోటి శుభాలను కక్కగలగాలి. అర్థమవుతుంది కదా? గురువు అనే స్థానం ఎలాంటిదంటే ఎంతటి అశుభాలు ఉన్నా కానీ తను మింగాలి, శుభాలను మళ్ళా ఇవ్వాలి. ఇది ప్రధానమైన గురుతత్వం అనమాట. అట్లా పుస్తక గురువులను కాకుండా నిజమైన గురువుల నుంచి వచ్చిన మంత్రాలు విశేషమైన ఫలితాలు ఇస్తాయి, గణనీయమైన ఫలితాలు వస్తాయి. మరి అవి మంచిగా ఫలితాలు ఇవ్వాలి అని చెప్పేసి అంటే మీకు అంతకు ముందే తపోశక్తితోటి మీకు స్థాయి తపోశక్తితోటి మీరు ఒక స్థాయిలో ఉంటే కామ్యమైన మంత్రాలు గణనీయమైన ఫలితాలు వస్తాయి. లేదంటే ఇట్లా కామ్యమైన మంత్రాలు తపోశక్తితోటే ఉండాలన్నా, నామ మంత్రాలు బీజ మంత్రాలు గురు పరంపరను ఉండాలని అంటే కంపల్సరీ అని మాత్రం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ చెప్తున్నది ధర్మము, ధర్మ సూక్ష్మాలు అర్థం చేసుకోనికి ప్రయత్నం చేయండి. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే కామ్యమైన మంత్రాలు నువ్వు ఏ మంత్రం చేయకుండా చేసినా కానీ ఫలిస్తాయి. లేదా ఏదైనా మంత్రం నీ గురుదేవులు చెప్పిన సిద్ధ మంత్రం ఏదైనా చేసిన తర్వాత చేసినా ఫలిస్తాయి. కానీ ఫలితాలలో మార్పు ఉంటుంది అని మాత్రమే అవగాహన తెచ్చుకోండి. ఫలితాలలో వచ్చే ఫలితాలు సమయాన్ని మార్పు ఉంటుంది. తర్వాత మీకు ఎవరైతే ఆ కామ్యమైన మంత్రాలు ఇస్తారో ఆ మంత్రాలు ఇవ్వడానికి వాళ్ళకు ఆ బీజ సంపుటీకరణ, ఆ దేవతతోటి సత్సంబంధాలు అవి తప్పనిసరి ఉండాలి, తప్పనిసరి ఉండాలి. లేదని చెప్పేసానంటే ఫలితాలు రావు. ఇది ప్రధానమైంది, ఇది గుర్తుపెట్టుకోండి. దాన్ని గుర్తుపెట్టుకున్న తర్వాతనే ఏదైనా ఒక మంత్రం తీసుకొని మీరు దాని నుంచి శుభాలు పొందండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క గుణం ఉంది. ఒక అక్షరం తర్వాత ఇంకొక అక్షరం రావడానికి, ఆ పదం ఏర్పడడానికి ఆ పదానికి గుణం ఉంది, దానికి ఒక రంగు ఉంది, దానికి ఒక రుచి గుణంగా ఉంది. మీరు ఈ న్యూట్రాన్స్, మనకు కార్బన్స్ ఏవైతే న్యూట్రాన్స్ ఉంటాయో వాటిని మంత్రశక్తి ఆకర్షిస్తుంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, అందుకోసం చెప్పేసి అని ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకొని సాధనలు చేసేసి మంచి ఫలితాలు పొందండి మిత్రులారా. మీరు ఎంచుకోవడం వల్లనే ఇదంతా కూడా ఉంది. ఆ ఎంచుకునేదే సరిగ్గా ఎంచుకోండి, సాధనలు చేయండి, ఉన్నతిలోకి రండి. ముందు మంత్రం తీసుకోవడానికి ముందే ఆ మంత్రాన్ని పరిశీలించండి. ఆ మంత్రం ఎక్కడి నుంచి వచ్చింది పరిశీలించండి. దాని నుంచి ఫలితాలు వస్తాయా రావా పరిశీలించుకోండి. ఆ మంత్రం ఒక గురు పరంపరను చూడండి, ఆ తర్వాత మాత్రమే ఎంచుకోండి. లేదంటే నామ మంత్రాలు పట్టుకోండి. ఇప్పుడు నమశివాయ, లేకపోతే నమో నారాయణాయ, శ్రీరామ, శ్రీ హనుమతే నమః, శ్రీ గణేశాయ నమః, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఇలాంటివి, శ్రీమాత్రే నమః, ఇలాంటివి ఇవన్నీ కూడా నామమంత్రాలు. ఇవి ఎప్పుడు కూడా ఎవరు కూడా ఉపదేశం లేకుండా కూడా సాధన చేసుకోవచ్చు. శివాయ గురువే నమః, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అని చెప్పేసి అని గురు దత్తాత్రేయులని, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర జయ గురుదత్త శ్రీ గురుదత్త అని చెప్పేసి అని కానీ, శివయ్యను కానీ దత్తప్రభువుని కానీ గురువుగా స్వీకరించేసి మీరు సాధన చేసుకోవచ్చు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకొని సాధన చేసి ఉన్నతి స్థాయిలోకి రావాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. సమాజ శ్రేయస్సు మాత్రమే మా అభిమతం మిత్రులారా. అందుకోసం చెప్పేసి అని ఇవి విధానాలు కూడా ఉన్నాయి, కానీ మీరు ఎంచుకునే విధానంలో మీరు ఎంచుకొని తీసుకునే దాంట్లోనే ఇవి కలెక్షన్స్ ఉన్నాయని మాత్రమే నేను చెప్తున్నాను. పుస్తక జ్ఞానం ఎట్లాంటిది అని చెప్పేసి అంటే మీకు ఒక పాండిత్య జ్ఞానం వరకు మాత్రమే కానీ వాటిని చూసి చేసుకొని ఇబ్బందులు పడకండి. నా దగ్గరికి వచ్చారు, వాళ్ళ నాన్న పుస్తకాలు ఉన్న చూసి మంత్రాలు చూసి చేసుకొని వాళ్ళ నాన్న ఇబ్బంది పడ్డాడు అనమాట. ఇవి చరిత్రలు కూడా ముందు ముందు వస్తాయన్నమాట. ఇబ్బంది పడ్డ వాళ్ళు, సాధనలు చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు, పుస్తకాలలో మంత్రాలు చేసి సాధన చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు అనేది ఒక శీర్షిక చేయడానికి ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడ జస్ట్ హింట్ ఇస్తున్నానంతే. దీన్ని బట్టేసి మీరు ఇంకా మీ నిర్ణయాలు మీరే, ఇక్కడ ఎవరిది కూడా బలవంతం లేదు. మీ శుభాలు మీ మంచి కోరి మాత్రమే నేను చెప్తున్నాను మిత్రులారా. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకొని సాధనలు చేయండి. మీరు అసలు భగవంతుని మీద నమ్మకం ఉండడము, అసలు నాకు ఈ మంత్రం చేస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి అనుకోవడము అని చెప్పేసి అంటే భగవంతుని నమ్ముతున్నారు, మంత్రశాస్త్రాన్ని నమ్ముతున్నారు, సనాతన ధర్మాన్ని నమ్ముతున్నారు, దేవీ దేవతల కృపా కటాక్షాల వల్ల నాకు మంచి వస్తది అని నమ్ముతున్నారు. ఇవన్నీ నమ్ముతున్నారు మీరు. ఈ నమ్ముతున్నందుకు ఎంచుకునేది ఏదో మంచిది ఎంచుకోండి, అప్పుడు శుభాలు చూస్తారు అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ప్రధానంగా ఇదొక్కటే నేను చెప్తున్నది. మీకు దేవత మీద నమ్మకం ఉంది, మంత్రం మీద నమ్మకం ఉంది, ధర్మం మీద నమ్మకం ఉంది, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది అని చెప్పేసి నువ్వు విశ్వాసంతో ఉన్నావు. అందుకోసం చెప్పేసి నీకు ఈ ప్రేరణ వచ్చింది, ఈ ప్రశ్న వచ్చింది, నీకు నువ్వు బాగుపడాలని చెప్పేసి అని నీకు ఒక విజన్ కూడా ఉంది, ఒక లక్ష్యం ఉంది. అందుకని చెప్పేసి అని అది ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయిలోకి అత్యంత సునాయాసంగా మీరు రావచ్చు. ఇది ప్రధానమైనది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎంచుకోవడంలోనే ఉంది మీ యోగాలు, మీ శుభాలు పూర్తిగా మీ నిర్ణయాల పైననే ఉంది గనక ఆ నిర్ణయాలు ఏంటివి అనేది చూసి తీసుకొని మంచి శుభాలు మీరు పొందాలని చెప్పేసి అని నేను ఆశిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.